హాయ్ అండి. లైవ్లో ఏమైందనేది డిస్కస్ చేద్దాము. మంచి మంచి పాయింట్స్, మరీ ఎక్కువ మ్యాటర్ అయితే లేదు, బట్ ఉన్నదే చెప్పుకోవాల్సినవే. తర్వాత సుమన్ శెట్టికి అయితే అందరూ పొగుడుతూ ఉంటారు. ఎందుకు పొగిడారు చెప్తాను, డిస్కస్ చేసుకుందాం. తర్వాత ఈ పులిహోర కలపడంలో రీతు డెమో పవన్కి మధ్యన దూరిన శ్రీజ, శ్రీజ ఏం సజెషన్స్ ఇచ్చింది డెమోన్కి. తర్వాత బిగ్ బాస్ మంచి వార్నింగ్ అయితే ఇస్తారండి వీళ్ళకి. దాని గురించి కూడా చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తారు. ఆ డిస్కస్. నెక్స్ట్ సెకండ్ టాస్క్ ఏమైంది, ఎవరు గెలిచారు, వీటన్నింటి గురించి డిస్కస్ చేసుకునే ముందు ప్లీజ్ నా పర్సనల్ రిక్వెస్ట్, మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు పక్కన బెల్ ఉంటుంది కదా, బెల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందుకనే please like, share and subscribe. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. ఏమైందంటే టాస్క్ అయిపోతుంది కదా, టాస్క్ ఆ వీళ్ళు పట్టుకోవాలి కదా, పట్టుకునే దాంతో సుమన్ శెట్టి లాస్ట్ దాకా ఉంటాడండి. సుమన్ శెట్టి లాస్ట్ దాకా ఉండేసరికి ఎవరు అందరూ డిస్కస్ చేసుకుని అందరూ క్లాప్స్ కూడా చేస్తారు. క్లాప్స్ కొట్టిన తర్వాత అందరూ కూర్చొని డిస్కస్ చేస్తే సుమన్ శెట్టి లాస్ట్ దాకా ఉన్నాడు కదా, తనకి ఇటువైపు ఇటువైపు ఎవరున్నారు అని చెప్తానంటే ఇటువైపు శ్రీజ ఉంటుందంటే ఇటువైపు మనీష్ ఉంటాడు. శ్రీజ ఏంటంటే శ్రీజని ఎవరు లాగేస్తారు కదా, శ్రీజని పట్టుకుని లాగేస్తాడు, ఇమాన్యుల్ లాగేస్తాడు అనమాట. లాగేసిన వెంటనే తను పైకి వచ్చేస్తుంది, అంటే ఇటువైపు ఖాళీ అయిపోతుంది. తర్వాత ఇటువైపు ఎవరున్నారు, మనీష్. మనీష్ ఏంటంటే తను తను కాపాడుకోవడానికి ఉన్నాడు కానీ పక్క వాళ్ళు ఎవరిని తోద్దామని చెప్పేసి ఏమీ లేదు. తర్వాత ఇమాన్యులు భరణి గారు కింద పడిపోయి ఒకరినొకరు కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు. దీనివల్ల సుమన్ శెట్టి గెలిచాడేమో అని చెప్పేసి వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. కానీ సుమన్ శెట్టి కూడా పూర్తిగా ఎఫర్ట్స్ అయితే పెట్టాడంటే లాస్ట్ దాకా తను పట్టుకుని ఉండే విధానం అయితే బాగానే ఉన్నది. తర్వాత ఇంకొకటి ఏంటంటే కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్ అతను అది వదిలేస్తాడు, కానీ తనేమో నేను అవ్వలేదు అవ్వలేదు, అది తప్పు. ఏంటంటే ఒకటి వదిలేసి ఇంకోటి పట్టుకోమని చెప్పారు కనుక ఆ టాస్క్ గురించి ఏం చేస్తాడంటే కళ్యాణ్ ఇటువైపు పట్టుకోవాలంటే ఇటువైపు కొంచెం వదలాలి కదా, అందుకని చెప్పేసి ఇటు రెండు మళ్ళీ పట్టుకొని ఉండకూడదు కదా, అందుకని ఏం చేస్తాడంటే జస్ట్ ఇది పట్టుకున్నప్పుడు ఇది ఇలా వదిలేస్తాడు అనమాట. ఇదే పట్టుకుంటాడు, ఫ్రాక్షన్ ఆఫ్ 1 సెకండ్ అంతే. అది ఎలాగైనా అంతే కదా, మరి ఇది పట్టుకొని ఇది వదిలేయాలి కనుక అలాగే కళ్యాణ్ ఏమి ఫౌల్స్ గేమ్ అనేది ఆడలేదు. నెక్స్ట్ ఏంటంటే డిస్కషన్లో ఇప్పుడు శ్రీజ డెమోను తర్వాత శ్రీజ డెమో ఇద్దరు కూర్చుంటారు. కూర్చొని డెమో దగ్గరికి వచ్చి అంటుంది శ్రీజ, నువ్వు రీతు అనేది తను ఒక ప్లే చేస్తుంది నీ మీద అంతే, తన వైపు తిప్పుకుంటున్నది, అది తన ఆటలో ఒక పార్ట్ మాత్రమే, అంతేగాని తను సీరియస్గా లేదు అని చెప్పేసి అంటే డెమో అంటాడు, మరి నేను కూడా అంతే, నాకు తెలుసు తను ఏం చేస్తున్నదని, తను సీరియస్గా లేదని నాకు తెలుసు, అందుకని నేను కూడా తనతో అలాగే ఆడుకుంటున్నాను అంతే, అంతకంటే ఇంకేమీ లేదని అంటే శ్రీజ ఓకే అంతవరకైతే పర్వాలేదు, కానీ నిన్న నేను చూసిన విధానం చూస్తుంటే నువ్వు కొంచెం డీప్గా వెళ్తున్నావేమో అని నాకు అనిపిస్తున్నది, అందుకనే చెప్తున్నాను, నువ్వు ఎంతో ఆశపడి కష్టపడి నువ్వు వచ్చావు ఇక్కడికి, ఇక్కడ దాకా వచ్చావు అన్నప్పుడు నీ ఆట మీద కాన్సన్ట్రేట్ చేయి, ఫోకస్ చేయి, అంతేగాని మిగతా విషయాల గురించి నువ్వు పట్టించుకున్నావంటే నీ ఆట అనేది పోతుంది. తనే ఉన్నది ఇక్కడ ఏమైనా అయినా సరే నెక్స్ట్ తను అదే కదా, తను అదే ఫీల్డ్లో ఉన్నది కనుక తను ఎలాగైనా గెటాన్ అయిపోతుంది, కానీ నీకు కష్టము, అందుకనే నేను చెప్తున్నానని చెప్పేసి, లేదు డెమో నాకు తెలుసులే అని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది అనమాట. అనడం జరిగిన తర్వాత అక్కడ డెమో పవన్ ఉంటాడు, తర్వాత శ్రీజ కూడా ఉంటుంది. తర్వాత కళ్యాణ్ అక్కడికి వస్తాడు. కళ్యాణ్ శ్రీజ ఇద్దరు మళ్ళీ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు తర్వాత ఇంకొక కళ్యాణ్ శ్రీజ ఏం మాట్లాడుకుంటూ ఉంటారంటే ఈసారి ఎవరు ఎలిమినేట్ అయిపోతారు అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. డిస్కస్ చేసుకుంటే వీళ్ళేమనుకుంటే ఈసారి మన గ్రూప్లో అయితే ఎవరు అవరు, వాళ్ళ గ్రూప్లో నుంచి ఎవరో ఒకరు వెళ్ళిపోతారని చెప్పేసి వీళ్ళు అనుకుంటూ ఉంటారు. అటువే వీళ్ళు ఎవరంటే సుమన్ శెట్టి అనుకుంటారు వీళ్ళందరూ, కానీ వీళ్ళకి తెలియదు సుమన్ హై లెవెల్లో ఫస్ట్లో ఉన్నాడని చెప్పేసి. అటువైపు వాళ్ళు కూడా ఇదే పాయింట్ డిస్కస్ చేసుకుని ఈసారి ఎవరు ఎలిమినేట్ అయిపోతారు అనుకుంటారంటే ఆ గ్రూప్లో నుంచే వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. అంటే వీళ్ళు వాళ్ళు అనుకుంటారు, వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరు వెళ్ళిపోతారనేది వీళ్ళిద్దరికీ ఐడియా అనేది లేదన్నమాట. అయితే ఈ విధంగా డిస్కస్ చేసుకున్న తర్వాత కళ్యాణ్ శ్రీజ ఇద్దరు ఉన్నప్పుడు శ్రీజ అంటుందంటే ఒకవేళ నీకు సేవ్ చేసే అవకాశం వచ్చిందనుకో ఎవరిని సేవ్ చేస్తావు మన ఇద్దరిలో అని చెప్పానంటే, ఎవరిని సేవ్ చేస్తావు, ముందు నా అంతటి నేను సెల్ఫ్ వేసుకుంటాను, నా అంతటి నేను సేవ్ చేసుకుంటాను అంటే, లేదు నువ్వు కెప్టెన్ అయ్యో ఆల్రెడీ నువ్వు సేవ్ కదా, అప్పుడు ఎవరిని చేస్తావు అంటే ప్రస్తుత పరిస్థితులను బట్టి నీకు చేస్తానులే అని అంటాడు. ప్రస్తుతం అన్నాడు, తర్వాత ఒపీనియన్ మారచ్చు అని చెప్పేసి కరెక్ట్గా బాగా షింక్లో మాట్లాడాడు. ఆ విధంగా డిస్కస్ చేసుకుంటున్నప్పుడు అక్కడికి తనుజ వస్తుంది, రీతు కూడా వస్తారు. అప్పుడు వీళ్ళిద్దరు ఏమవుతారంటే కళ్యాణ్ని మా ఇద్దరం ఉంటే ఎవరిని సేవ్ చేస్తావని అంటే కళ్యాణ్ అస్సలు ఏమీ ఆలోచించకుండా రీతు పేరు చెప్పేస్తాడు. రీతు పేరు చెప్పేస్తే తనూజ మొహం అంటే కొంచెం ఇదైపోతుంది. తర్వాత డెమో అక్కడికి వచ్చినప్పుడు డెమోని కూడా అడుగుతారు వీళ్ళు, మా ఇద్దరిలో నువ్వు ఎవరు సేవ్ చేస్తావు, తను కూడా రీతు పేరు చెప్తాడు. అప్పుడు తనూజ అనుకుంటుంది మనకంటూ ఎవరు లేదు, మన ఆట మనమే ఆడుకోవాలని చెప్పి కొంచెం క్లారిటీగా అయితే వస్తుంది. తర్వాత ఇమాన్యుల్ని అడుగుతారు. ఇమాన్యుల్ ఏమంటారంటే ఎవరు పర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్ళకే, అంతేగాని తనూజ పేరు చెప్పడు, రీతు పేరు కూడా చెప్పడు అన్నమాట. దీని ప్రకారం తనూజ కొంచెం అప్సెట్ అవుతుంది. బట్ తను అనుకుంటుంది మనం మన ఆట మనం ఆడుకోవాలని చెప్పేసి మాత్రం తను అనుకుంటుంది. తర్వాత భరణి గారు తనూజాతో అమ్మ కూతురు రిలేషన్లో, అమ్మ కూతురు సారీ తండ్రి కూతురు రిలేషన్లాగా బాగా ఉంటారు కదా. ఉంటున్నప్పుడు తనూజ ఒకసారి, తర్వాత హరీష్ గారు తనూజ, హరీష్ గారు స్టార్టింగ్లో అంటారు కదా, తనూజ నాది కాలేజ్ సమయంలో నాకు క్రష్ ఉండేది అది ఇది అని చెప్పేసి అన్నారు కదా హరీష్ గారు. ఆ విషయంలో హరీష్ గారు ఆ విధంగా మాట్లాడితే కొంచెం తనూజ మాట ఎందుకంటే తనూజ వచ్చి తనకి చెప్పిన విధానము చేసిన విధానము వలన హరీష్ గారు తినడం అయితే మొదలు పెడతారు. మరి ఏదైనా తను చెప్పిన విధానం అయితే నచ్చుతుంది హరీష్ గారికి. తనూజ ఏమంటుందంటే హరీష్ గారికి హరిత హరీష్ కదా, నేను తను ముద్దమందారం సీరియల్ చేస్తున్నప్పుడు హరితమ్మ అనేది ఉండే ఆవిడ, హరిత గారు చూస్తుంటే ఆవిడ యూట్యూబ్ వీడియోస్ మంచి ఆవిడ కూడా ఆవిడ. హరిత గారు అంటే నాకు ఒక మంచి అభిప్రాయం అది ఉన్నది, నేను మా అమ్మలాగా అనుకుంటూ ఉంటాను. అందునే హరిత హరీష్ పేరు హరిత ఉండేసరికి నేను హరీష్ గారు అంటే ఒక అమ్మ అదే ఆ రేంజ్లో ఆ విధంగా నేను ఊహించుకుంటూ ఉంటాను ఆయన్ని, ఆయన అంటే ఒక మంచి రెస్పెక్ట్ అనేది నాకు ఉన్నది అని చెప్పేసి అంటారు. నామినేషన్ సమయంలో కొట్టుకోవడం తిట్టుకోవడం అది కామన్ అనుకోండి. తనూజ ఏంటంటే తన వర్జన్ అనేది తను చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా డిస్కషన్స్ అవన్నీ అవుతాయి. తర్వాత ఏమవుతుందంటే బిగ్ బాస్ ఏం చేస్తారంటే చాలా సీరియస్ అయిపోతాడు నిజంగానే. సీరియస్ అయిపోయి ఏమంటారంటే, హౌస్లో ఇంగ్లీష్ మాట్లాడటం ఎక్కువైంది, తగ్గించండి, తర్వాత నిర్లక్ష్యంగా ఉంటున్నారు అని చెప్పేసి అన్నారు. తర్వాత ఇంకేమంటారంటే ఎక్కువ ప్రయోజనాలు ఓనర్స్కి ఇవ్వడం వలన వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి అంటారు. తర్వాత బయట విషయాలు ఇంట్లో డిస్కస్ చేస్తున్నారు అని చెప్పేసి అంటారు. తర్వాత ఏంటంటే ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకోవడం అది కూడా కామన్గా చెప్తారు. నెక్స్ట్ హౌస్ రూల్స్ అనేది ఎవ్వరూ పాటించడం లేదు అని చెప్పేసి అంటారు. తర్వాత ఏమంటారంటే ఇవే చాలా వరకు ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఎవరు మాట్లాడితే ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడితే ఇవి సీరియస్గా అని చెప్పేసి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఎటువంటి గేమ్స్ కండక్ట్ చేయటం లేదు, రూల్స్ని అతిక్రమిస్తున్నారు కనుక అని చెప్పేసి అనేసరికి ఇంకా వీళ్ళందరూ బతిమలాడుతూ ఉంటారు, బిగ్ బాస్ బిగ్ బాస్ ఇంకెప్పుడు అలా చేయము, ప్లీజ్ టాస్క్ అనేది పెట్టండి, మేము ఆడుతాము, రూల్స్ అనేది అతిక్రమించము అది ఇది అని చెప్పి చాలా ఎక్కువ రిక్వెస్ట్ చేసరికి ఓకే మీరు అన్నారు కనుక సెకండ్ టాస్క్ అనేది నేను పెడతానని చెప్పి ఆయన అంటారు. తర్వాత ఈ విధంగా ఇలా చేస్తున్నారు కనుక మీకు పనిష్మెంట్ కూడా మీకు దొరుకుతుందని చెప్పేసి ఇద్దరికి 2-2 అవర్స్ అనేది ఇంక్రీజ్ చేసేస్తారు. ఇంక్రీజ్ చేయడం వలన ఏమవుతుంది, ఈ ఓనర్స్ అనేది 1 అవర్ తగ్గించుకున్నారు కదా ఫస్ట్ టాస్క్ ఆడి, వీళ్ళకి 1 అవర్ పెరిగిపోతుంది. తర్వాత టెనెంట్స్కి కూడా పెరుగుతుంది. ఏంటంటే దీంట్లో ఓనర్స్కి 2 అవర్స్ పెరుగుతారు, టెనెంట్స్కి 1 అవరే పెంచుతారు. ఇప్పుడు ఏమైంది, ఈక్వల్ అయిపోయారు ఇద్దరు అని చెప్పేసి. అసలు బిగ్ బాస్ ఓనర్స్కి ఎక్కువ ప్రయోజనాలు ఇచ్చి వాడిని ఏంటి ఆలోచన విధానం లేకుండా చేస్తున్నారు అనిపిస్తుంది. బిగ్ బాస్ తప్పే అది. ఎందుకు అన్ని ప్రయోజనాలు ఇచ్చేయడం, అంతే కదా. అందుకే వాళ్ళ కళ్ళు ఇక్కడి నుంచి నెత్తికెక్కాయన్నమాట. అది మీరేమంటారు? నిజమే కదా? బిగ్ బాస్దే తప్పుదంటాను నేనైతే. ఓనర్స్ కన్నా బిగ్ బాస్దే తప్పు. తప్పని ఎవరికి అనిపిస్తుందో వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ విధంగా సెకండ్ టాస్క్ మొదలవుతుంది. సెకండ్ టాస్క్లో ఏమీ లేదు, డిజైన్ అయితే బాగానే చేస్తారు, కొన్ని ఎక్కడో ఏదో మిస్సింగ్ అని చెప్పి అనిపిస్తుంది. ఏంటంటే ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు, తర్వాత బజర్ అక్కడ పెడతారు. బజర్ అనేది ఇద్దరు కొట్టేస్తారనుకోండి, వీళ్ళేమో ఇక్కడ ఉంటారు, వాళ్ళేమో బయట ఉండమంటారు. అంటే ఎవరు బజర్ కొట్టారు ఏంటనేది ఇద్దరిలో ఎవరికి తెలియదు అన్నమాట. బజర్ వెళ్ళి ఎవరు ప్రెస్ చేస్తారో, ఇద్దరు టీం వాళ్ళు ప్రెస్ చేస్తారనుకోండి బజరు, అప్పుడు ఇద్దరికి 1 అవర్ 1 అవర్ పెరుగుతుందన్నమాట. ఒకవేళ ఒకళ్ళే ఫస్ట్గా వెళ్ళి ప్రెస్ చేస్తారు, ఒకళ్ళే ప్రెస్ చేస్తారు అనుకో, అంటే 30 మినిట్స్ టైం ఇస్తారు. ఆ 30 మినిట్స్ టైంలో ఒకళ్ళే బజర్ ప్రెస్ చేస్తే వాళ్ళకి 1 అవర్ అనేది తగ్గుతుంది. ఇద్దరు కొట్టలేదు అనుకోండి, వాళ్ళకి ఏం చేస్తారు, ఇద్దరు కొట్టకపోయినా వాళ్ళకి 1 అవర్ అనేది తగ్గుతుంది. అలా రూల్స్ అనేది పెట్టడం జరుగుతుంది అన్నమాట. పెట్టడం జరిగినప్పుడు ఇప్పుడు వీళ్ళందరూ ఏం డిస్కస్ చేస్తారంటే, అయితే సరే ముందుగా వెళ్ళి మనమే బజర్ నొక్కేద్దాం, వాళ్ళకి తెలియదు కదా, అప్పుడు 1 అవర్ అనేది మనకు తగ్గిపోతుంది అనుకుంటారు. వీళ్ళు ఏ ప్లాన్ వేస్తుంటారో అదే ప్లాన్ వాళ్ళు కూడా వేస్తారన్నమాట. కానీ ఇమాన్యుల్ ఏమంటారు, ఉండండి అప్పుడే అప్లై చేయొద్దు అది అని అంటారు. కానీ లైవ్లో చూపించిన విధానం ప్రకారం ఫస్ట్ వెళ్ళి ప్రియా నొక్కుతుంది అన్నమాట. ప్రియా నొక్కిన వెంటనే దాని మీద వెళ్ళి శ్రీజ కూడా నొక్కేస్తుంది. అక్కడ ప్రియా కూడా అప్సెట్ అయిపోయి ఏమంటుందంటే, వీళ్ళు మాట్లాడుకున్నప్పుడు, ప్రియా నేను నొక్కాను కదా ఊరుకోవచ్చు కదా, మళ్ళీ తను కూడా వచ్చి నొక్కింది అంటే తను కూడా ఆ పని చేశాను అని చెప్పేసి చూపించడానికి ఏమో అని చెప్పి తను కొంచెం హర్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ నార్మల్గా మాట్లాడేసుకుంటారు. కానీ తను అనుకుంటుంది కొంచెం జాగ్రత్తగా ఉండాలి శ్రీజాతో అని చెప్పేసి తను ఒక కొంచెం అనిపిస్తుంది అంతే అలాగా. కానీ శ్రీజానైతే వదలదు, ఎందుకంటే వీళ్ళ గ్రూప్లో ఉన్నది వీళ్ళిద్దరు, ప్లస్ ముందు నుంచి వీళ్ళకి ర్యాపం అనేది ఉండడం వల్ల అందుకని చెప్పేసి అలా అన్నప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే పట్టుకుంటారు కదా, పట్టుకున్నప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. బజర్ స్టార్ట్ అయిన వెంటనే వెళ్ళి నొక్కేస్తుంది కదా, ప్రియా నొక్కేస్తుంది, తర్వాత శ్రీజ కూడా నొక్కేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఇది వాళ్ళకి తెలుసో తెలియదో తెలియదు మరి. ఒకవేళ వాళ్ళు కూడా నొక్కేసారంటే ఇద్దరికి పెరిగిపోతాయి అవర్స్. అందుకని చెప్పి ఫోన్లో ఒకళ్ళొకరికి మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఏమంటారంటే, అందరూ మనం మాట్లాడుతున్న ఓనర్స్ అందరికీ మనం ఛాన్స్ ఇవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఇది ఎవరికి భరణి గారు కూడా ఇద్దాము, అసలు అక్కడ వాళ్ళు నొక్కారో లేదో తెలుసుకోవాలంటే భరణి గారు తనుజాతో మాట్లాడితే తెలుస్తుంది, ఎందుకంటే తన నాన్న అని పిలుస్తుంది కదా అని చెప్పేసి అని అంటారు. భరణి గారు కొంచెం ఓపిక అనేది ఉండదు, ఎందుకో ఆట ఆడడం వల్ల మరేమో చాలా వీక్గా అనిపిస్తారు. వచ్చి ఫోన్ ఎత్తుతుంటారు. బజార్ అని చెప్పేసి అంటే తనుజ నాన్న బజార్ మోగించారా మోగించారా అని అడిగితే భరణి ఏ మాట మాట్లాడలేకపోతాడు తను. అంటే అటువైపు నుంచి నాన్న అంటుంది, అబద్ధం చెప్పడం తనకి ఇష్టం లేక ఆ ఫోన్ ఏమో ఇంకొకరికి ఇచ్చేస్తారు. ఇచ్చేస్తే ఇంక అందరూ భరణి మీద పడతారు, చూడు మన పార్టీలో ఉండి చెప్పటం లేదు అని చెప్పేసి ఒకళ్ళు. తర్వాత ఏంటంటే తను ఇలా చూస్తున్నా అవుతుంది, తను అడగలేకపోయారు ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి. ఈ విధంగా డిస్కషన్ అవుతుంది. 30 మినిట్స్ అయిపోతుంది. 30 మినిట్స్ అయిపోతుంది. అటువైపు నుంచి మోగించి ఇటువైపు నుంచి మోగించడం వలన టాస్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఎవరికి పాయింట్స్ అనేవి రావు, ఏ టీము గెలవదన్నమాట. కానీ అందరూ ఏమంటారంటే తర్వాత టాస్క్ అంతా అయిపోయిన తర్వాత భరణి గారు సైక్ చేశారు, మోగించారు వీళ్ళు అని చెప్పేసి మన ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారని చెప్పేసి అంటారు. టాస్క్ అయిపోయింది, అయిపోయిన తర్వాత చెప్తే ఏమైంది, ఇంకొక రౌండ్ ఏం లేదు కదా, ఓన్లీ 30 minutes అన్నారు. మరి వాళ్ళు ఏమైనా అనుకున్నారేమో మళ్ళీ ఇంకో రౌండ్ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ లీక్ చేశారనేది. లైవ్లో అయితే కరెక్ట్గా చూపించరు, కానీ దెబ్బలా అందరూ కలిపి మళ్ళీ భరణి మీద అయితే పడ్డం అయితే జరుగుతుంది. ఏమంటారంటే మీరు ఇక్కడ ఇన్ఫర్మేషన్ అక్కడ ఇస్తున్నారు మీరు అని చెప్పేసి. ఈ విధంగా డిస్కషన్స్ అవి అవి అవుతాయి. సెకండ్ టాస్క్ కూడా అవ్వదన్నమాట, అంటే డ్రా అయిపోతుంది. అప్పుడు ఇంకా ఇంకో టాస్క్ పెడదామంటే వర్షం అది పడుతూ ఉండడం వలన ఇంకొక టాస్క్ అనేది పెట్టకుండా బిగ్ బాస్ ఏమి అనౌన్స్ చేస్తున్నారంటే ఈ రెండు టాస్కుల్లో ఒకళ్ళు గెలిచింది ఎవరు, ఓనర్స్ కనుక ఓనర్సే డిసైడ్ చేసుకోవాలి, కెప్టెన్సీ కంటెండర్స్ ఎవరు ఉండాలి, వాళ్ళు కూడా నలుగురు ఉండాలి అని చెప్పేసి అంటారు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు డిస్కస్ చేసుకుంటారు, నలుగురు కదా ఉండాలని చెప్పేసి, అంటే రెండు టీంలో కలిపి నలుగురు ఉండాలని చెప్పేసి. అప్పుడు వీళ్ళు ఫస్ట్ భరణి బాగా పర్ఫామ్ చేస్తాడు కదా ఫస్ట్ టాస్క్లోనే, అందుకని భరణి గారికి ఇస్తారు. తర్వాత డెమో పవన్ కూడా ఇస్తారు, ఎందుకంటే డెమో పవన్ కూడా బాగానే పర్ఫామ్ చేస్తాడు, అందుకని మనీష్ లాస్ట్ దాకా ఉంటాడు కనుక మనీష్కి ఇస్తారు. వీళ్ళ ముగ్గురులో వీళ్ళ గ్రూప్ నుంచి ముగ్గురు వస్తారు, అటువైపు నుంచి ఇమాన్యుల్ని అయితే తీసుకుంటారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అండి ఇది. వీళ్ళే కంటెండర్స్ కింద సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు టాస్క్లో పెడతారు. ఈ నలుగురిలో వీళ్ళ నలుగురిలో ఎవరు కెప్టెన్ అవుతారో మరి ఇంకా చూడాలి మనం. ఒకటి ఈ టాస్క్ పెడుతున్నప్పుడు సంజనా మేడంకి అర్థం కాలేదు ఏంటంటే టాస్క్ 30 నిమిషాలు అయిపోతే టాస్క్ కంప్లీట్ అయిపోయిందని. ఆవిడేమంటుందంటే మళ్ళీ 30 minutes పెడతారు, సెకండ్ రౌండ్ ఉంటుంది, మళ్ళీ 30 minutes పెడతారు, థర్డ్ రౌండ్ ఉంటుంది అని చెప్పేసి ఆవిడ అనుకుంటుంది. మరి లాంగ్వేజ్ ప్రాబ్లం వల్ల టాస్క్ని అయితే కరెక్ట్గా అండర్స్టాండ్ చేసుకోలేకపోయారు సంజనా గారు. మరి ఇదే విధంగా జరిగితే మాత్రం మరి ఇంకా టాస్క్లు అనేవి ఆవిడ సరిగ్గా ఆడలేరు. ఎందుకంటే టాస్క్ అనేది ముందుకు బాగా తెలుసుకోవాలి కదా, జోక్స్ వేయడం, దొంగతనాలు చేయడం అది వేరే సంగతి, టాస్క్లు ఆడడం మరో ఎత్తు. మరి చూడాలి, ఈవిడ దొంగతనాలు చేసి జోక్స్ వేసినంత వరకు కొనసాగుతారా, టాస్క్ ప్రకారం చూస్తే ఆవిడ కొంచెం ఇదవుతారేమోనని అనిపిస్తుంది. ఆడేటట్టు కూడా అనిపించడం లేదు టాస్క్ అవి ఎక్కువగా. ఇది మరి నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా? ఇన్ఫర్మేషన్ కాదండి, లైవ్ అప్డేట్స్ ఎంతోసేపు కూర్చుని స్టడీ చేసి చెప్పింది. అందుకని ఒక లైక్ మాత్రం వేసుకోండి. లైక్ వేస్తే వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అందుకని చెప్పేసి please like, share and bye.